నందికొట్కూరు నియోజకవర్గంలో వందేమాతరం 150వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నందికొట్కూరు పట్టణం పటేల్ సెంటర్ నందు మన జాతి గర్వగీతమైన వందేమాతరం గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యువత, మహిళలు, విద్యార్థులు, అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులతో కలిసి ఏకస్వరంగా వందేమాతరాన్ని ఆలపించారు నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య గారు. ఎమ్మెల్యే జయసూర్య గారు మాట్లాడుతూ జనగణమనతో సమానమైన వందేమాతరం గీతం ఆవిర్భవించి నేటికి 150 సంవత్సరాలు పూర్తయిందన్నారు. బెంగాలీ రచయిత బంకిం చంద్ర చటర్జీ గారు 1875లో రాసిన వందేమాతర గీతం భారత స్వాతంత్ర పోరాటంలో ఓ నినాదంలా మారి భారతీయులందరితో చైతన్యాన్ని నింపిందన్నారు. వందేమాతర గీతం స్ఫూర్తిని కొనసాగిద్దాం, మన వారసత్వాన్ని చాటుకుందామన్నారు ఎమ్మెల్యే గిత్త జయసూర్య గారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకసారి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఆనాడు స్వతంత్రంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి గీతంగా అందరం కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రచన కాలం 1870లో రచించబడినటువంటి ఆనందమఠం నవలను ఈరోజు దాని పాత్ర స్వతంత్రం సంగ్రామ విప్లవకారులు మరియు ప్రజలందరూ కలిసి పాడినటువంటి గీతంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆనాడు ఏదైతే స్వతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్కరి వరకు వారికి మనం ఒకసారి మరీ గుర్తు చేసుకుంటూ ఈ గీతాన్ని 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మనం అందరం ఇవాళ గుర్తు చేసుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు మండలాధికారులకు, గౌరవ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గీతాన్ని ప్లే చేసిన తర్వాత మనం అందరం కూడా దీన్ని వీక్షించాల్సిన.